Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ఎలాంటి మసాలా ముద్ద వేయకుండా చిక్కటి గ్రేవీతో కమ్మటి రుచితో చికెన్ కర్రీని ఎలా చేయాలో చూసేద్దాం పదండి. chicken curry కోసం అర కేజీ చికెన్ను తీసుకొని మూడు నాలుగు సార్లు సాల్ట్ వాటర్లో శుభ్రంగా కడిగి ఎక్సెస్ వాటర్ పోయేలా స్టెయినర్లో వేసుకున్న తర్వాత ఇలా బౌల్లోకి వేసుకోండి. దీంట్లోకి నాలుగు టేబుల్ స్పూన్ల కారం పొడిని, ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పును వేసుకోవాలి. chicken curry స్పైసీగా ఉంటేనే నీచు వాసన రాకుండా ఉంటుంది కాబట్టి కారం ఉప్పు కొంచెం ఎక్కువగానే వేసుకోండి. తర్వాత దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అన్ని ముక్కలకు ఉప్పు కారం పట్టేలా చక్కగా కలిపేయండి. ఇప్పుడు మూత పెట్టి టైం ఉంటే ఒక అరగంట లేదా పదిహేను నిమిషాలైనా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ తర్వాత బయటకు తీయండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆన్ చేసి వెడల్పాటి బౌల్ పెట్టేసుకొని మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత దీంట్లోకి రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్కలు రెండు, తర్వాత ఒక చిన్న బిర్యానీ ఆకు, తర్వాత సన్నగా కట్ చేసుకున్న పెద్ద సైజు ఉల్లిపాయ తరుగు వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా వేస్తేనే కర్రీ అనేది టేస్టీగా రావడమే కాకుండా చిక్కటి గ్రేవీతో వస్తుంది. ఉల్లిపాయ ముక్కలు కంప్లీట్గా బ్రౌన్ కలర్లోకి మారిన తర్వాత కొన్ని పుదీనా ఆకులు, ఇలా కొంచెమంతా రాతి పువ్వును వేసుకోండి. ఈ కర్రీలోకి ఇలా రాక్ ఫ్లవర్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఫ్రెష్గా నూరుకున్న ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపేసిన తర్వాత మనము డీప్ ఫ్రిడ్జ్లో నుంచి తీసిన చికెన్ ముక్కలను ఇందులోకి వేసి ఆయిల్ అంతా కలిసేలా కలిపేసి మూత పెట్టి సిమ్లో ఒక త్రీ ఫోర్ మినిట్స్ పాటు మగ్గించండి. మూడు నాలుగు నిమిషాల తర్వాత క్యాప్ తీసి మళ్ళీ ఓసారి కర్రీని కలిపేయండి. ఇలా కలిపిన తర్వాత దీంట్లోకి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటాలను వేసుకోవాలి. అర కేజీ చికెన్కి రెండు టమాటాలు మీడియం సైజు తీసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టి ఒక నిమిషం పాటు మగ్గించండి. చూడండి, వన్ మినిట్ తర్వాత ముక్కల నుంచి వాటరు ఇలా ఆయిల్ అనేది పైకి తేరుకుంటుంది. ఇప్పుడు మళ్ళీ ఓసారి కర్రీని కలిపేసిన తర్వాత ఇందులోకి గ్రేవీ కోసం ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడిని వేసుకోండి. మనము ముందుగా ఉల్లిపాయ తరుగు ఎక్కువగా వేసాము. ఇందులో ఎండు కొబ్బరి పొడి వేయడం వలన చిక్కగా గ్రేవీ అనేది వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత ఒక టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసి ఓసారి కలిపేయండి. ఎండు కొబ్బరి పొడి మరీ ఎక్కువగా వేయొద్దండి, హాఫ్ కేజీకి ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇలా ఆయిల్ పైకి తేరుకున్న తర్వాత దీనిపైన ఒక పళ్ళెం పెట్టేసి దీంట్లో వాటర్ పోయండి. వాటర్ కొంచెం వేడిగా అయ్యే వరకు మంటను సిమ్లో పెట్టుకుని అలాగే ఉడికించాలి. ఈ చికెన్ కర్రీలో కర్రీలో వాటర్ పోయడం కన్నా ఇలా పళ్ళెంలో వాటర్ వేసి చేయడం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. కర్రీ కూడా అన్నంలోకి కలుపుకోవడానికి, చికెన్ చపాతీలోకి తినడానికి కూడా బాగుంటుంది. తర్వాత పళ్ళెంలో నీళ్లు వేడెక్కిన తర్వాత క్యాప్ తీసి ఓసారి కర్రీని కలిపి దాంట్లో ఉన్న బిర్యానీ ఆకును తీసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు చివర్లో కొంచెం అంత కొత్తిమీర తరుగును వేసి కర్రీని కలిపేయండి. చూడండి, కర్రీలో గ్రేవీ ఎంత చిక్కగా వచ్చిందో. మనం ఎలాంటి మసాలా ముద్ద వేయకుండా కూడా ఇలా ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా, కొన్ని టమాటా ముక్కలు, లైట్గా కొబ్బరి పొడి వేయడం వల్ల కర్రీ చిక్కగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో చూడడానికి గ్రేవీ తక్కువగా అనిపిస్తుంది, కానీ కొంచెం కర్రీ కలుపుకున్నా పూర్తి అన్నానికి సరిపడేలా వస్తుంది. ఓసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. చూసారు కదండి, చిక్కటి గ్రేవీతో కమ్మటి రుచితో చికెన్ కర్రీని చాలా సింపుల్గా ఇలా టేస్టీగా చేసేయచ్చు. మా ఇంట్లో అయితే నేను రెగ్యులర్గా ఇలాగే చేస్తానండి. మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టము. మరీ ఫ్రైలాగా అలానే మరీ సూప్లాగా ఉండకుండా ఇలా మీడియంగా ఉంటుంది కాబట్టి చపాతీ, రైస్, బగారా దేంతో తిన్నా ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఓసారి ట్రై చేసి చూడండి. రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో తప్పకుండా షేర్ చేయండి.